అందరికీ నమస్కారం. మాది ఇక్కడ రెండో రైలు గేట్ అవతల శ్రీనివాసరావు. మాది కూల్ డ్రింక్ షాపు. అయితే మోకాళ్ళ నొప్పుల వల్ల నేను షాప్ తీసేశాను. ఈ ఆయుర్వేదిక్ మందులు వాడబట్టి ఒక నాలుగు నెలలు అయింది. నాలుగు నెలలు ఒక థర్టీ పర్సెంట్ మేలైంది. ఒక రెండు నెలల తర్వాత బీపీ ట్యాబ్లెట్ కూడా బంద్ చేసినాను. ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ నయం అనిపిస్తుంది. అదే కంటిన్యూ చేయాలనుకున్నాను. సారు వాళ్ళు వస్తే పిలిస్తే వచ్చి నా ప్రాబ్లము ఎంతవరకు రిజల్ట్ అనేది నేను చెప్పగలుగుతున్నాను.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ట్యాబ్లెట్లు కూడా వేసుకుంటుండ్రే?
గ్యాస్ట్రిక్, బీపీ ట్యాబ్లెట్ అన్నీ బంద్ చేసినాను.
ఉమ్. ఇంతకుముందు కూర్చొని లేచి లేక లేకుంటారు కదా, ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు పోతారు వాకింగ్?
ఇప్పుడు మూడు కిలోమీటర్ల దాకా నడుస్తున్నా కొద్దిగా.
ఉమ్. మూడు కిలోమీటర్లు ఎక్సర్సైజ్ మొత్తం.
మూడు కిలోమీటర్లు
ఫస్ట్ కూర్చొని లేలేకుంటుండ్రు.
లేకుంటే కాకపోతే ఇప్పుడు కొద్దిగా బ్యాక్ పెయిన్, కొద్దిగా పెయిన్స్ నైట్ పూట వస్తున్నాయి.
ఉమ్.
అది కూడా సార్ ఇంకా మూడు నెలలు వాడమన్నాడు.
ఉమ్.
వాడితే కంప్లీట్ రిజల్ట్ వస్తుంది అన్నాడు.
ఓకే.
ఇప్పుడే ఇప్పుడు ఏం టాబ్లెట్ వాడుతున్నా మన దాంట్లో మీరు?
Ortho ortho అది నల్ల జీర, అది ఏం పేరు సార్?
Ortho care, ఆక్వా బూస్టర్, నల్లజర నైజెల్లా ప్రో,
నైజిల్ నైజిల్ సిరప్,
నైజులో.
Aqua booster.
ఆకుపుష్ప మొత్తం మూడు మూడు రకాలు వాడుతున్నా. ఉదయం పూట పాల్లో తీసుకున్నా ట్యాబ్లెట్, భోజనానికి అరగంట ముందు, నైట్ భోజనానికి అరగంట ముందు పాల్లో ఒక క్యాప్సిల్.
ఉమ్. ఉమ్. మరి ఎవరికైనా మన గద్వాల జిల్లాలో చెప్పమంటే చెప్తారా?
చెప్తున్నా.
సైడ్ ఎఫెక్ట్ లీడ్ ఎఫెక్ట్ ఏం లేవు కదా?
ఏం లేదు, ఏం లేదు, చెప్పడానికే వచ్చినాను అందరు.
Right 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 thank you thank you so much.
నమస్కారం అండి. ఆ, మేము ఈరోజు గద్వాల్కి వచ్చినాం. అయితే దీంట్లో మేజర్గా ఏంటిదంటే మన కంపెనీ బెనిఫిట్ వెల్నెస్ యొక్క ఆ, company C M D sir Soni sir and North East top leader Singh sir సారీడికి గద్వాల్కి రావడం జరిగింది. మనకు ఏదైతే మహేష్ సార్ యొక్క స్టాక్ స్టాక్ పాయింట్ ఏదైతే ఉందో ఇక్కడికి మేమందరం వచ్చామండి. జస్ట్ ఈరోజు మేము వచ్చి ఎక్సలెంట్గా ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ సాయంత్రం వరకు కూడా, ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా జస్ట్ మాకు ఎనర్జీ అంటే ఎనర్జీ లేకున్నా కూడా already two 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 three days నుంచి జర్నీ చేసుకుంటూ కూడా అండ్ ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు చాలా చాలా ఇది హ్యాపీగా జరిగింది. చాలామంది మనకు network leaders and direct selling direct selling leaders చాలామంది మాకు మనకి జస్ట్ అప్రోచ్ కావడం జరిగింది. చాలా చాలా మనకు ఇది హ్యాపీ అనిపించింది. వాళ్ళు కూడా మేము ఎప్పుడైతే చెప్పిన తర్వాత వాళ్ళు కూడా ఎంత పాజిటివ్గా రిప్లై ఇచ్చారంటే, సార్ మేము చేస్తాం సార్, ఎందుకంటే చాలా కంపెనీస్లో చూస్తున్నాము సేమ్ డే సార్ వాళ్ళు ఇక్కడ మనకు కనిపించరు, బట్ డైరెక్ట్గా బెనిఫిట్ వెల్నెస్ వెల్నెస్ యొక్క నార్మల్ అంటే జస్ట్ మనకు ఓపెనింగ్ కావచ్చు లేదా మనందరినీ కలవడానికి కావచ్చు, సేమ్ డే సార్ వచ్చిండు అంటే మనకి ఇక్కడ ఎంత పడుతుందో అని చాలామందికి అర్థమైంది. ఈవెన్ వెస్టేజ్ లీడర్స్ అంటే మా కంపెనీ వద్దు, చాలామంది కూడా ఈరోజు I mean మనకు ఇది అదర్ కంపెనీ లీడర్స్ కూడా మనకు వచ్చి మన కంపెనీలో అండ్ మహేష్ సార్తో మనకి ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. చాలా చాలా మాకు సంతోషంగా ఉంది. ఓకే.
ఓకే, అందరికి గుడ్ ఈవినింగ్. గద్వాల ప్రజలందరికీ మా నమస్కారాలు. ముఖ్యంగా మన గద్వాల పట్టణానికి ఈ ఆఫీసు మన వెల్నెస్ వెల్నెస్ ఆఫీసు మన మహేష్ సార్ది ఇది ఉండడం మనందరికీ కూడా గర్వకారణం. ఈ రక ఈ సందర్భంలో నేను మహేష్ సార్ చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. ఈరోజు ముఖ్య విషయం ఏమిటంటే మన సిఎండి సార్, మన Benefit Wellness C M D sir Shri Soni sir మరియు North India star North India sir Malki Singh గారు ఈరోజు రావడం నిజంగా మనందరం చేసుకున్న అదృష్టం. ఈ సందర్భంలో వాళ్ళ వాళ్ళందరికీ ఇదే స్వాగతం పలుకుతున్నాను. మన మహేష్ సార్ మన ప్రొడక్ట్స్ చూడండి, ఇవన్నీ కూడా మనందరికీ పనికొచ్చేటి, మనందరి ఆరోగ్యాన్ని కాపాడేటి. ఈ ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో మన మన అందరి పాత్ర కూడా ఉండాలి. ఇది మనందరం నమ్మకంతో వాడితే తప్పకుండా ఎలాంటి ఎలాంటి వ్యాధులు లేని గద్వాలను గద్వాల గద్వాల పట్టణాన్ని మీరు అందరూ కూడా చూడవచ్చు. ఈ ఈ విషయాన్ని నేను తెలియజేసుకోవడానికి నేను చాలా చాలా గర్వపడుతున్నాను. Very very proud of you Mister Mahesh sir and Chandu Chandu sir. Thank you, thank you very much.
అందరికీ శుభ సాయంత్రం అండి. మన నిత్య జీవితంలో జరుగుతున్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యం చాలా ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. భగవంతుని వరం అంటే ఈరోజు గ్రేట్ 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 అయినటువంటి లెజెండ్ సిఎండి గారు వారు ఇక్కడికి రావడం చాలా సంతోషం sir. Welcome our lovely Jogulamba Gadwal జిల్లాకు మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. I'm feel very happy. ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చాలామంది జీవితాల్లో నొప్పులు అనేది చాలా భయంకరంగా పీడిస్తున్నాయి. మోకాళ్ళ నొప్పులు కావచ్చు, భుజాల నొప్పులు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, కాళ్ళ నొప్పులు కావచ్చు, మెడమ నొప్పులు కావచ్చు. అనేక సందర్భాల్లో చాలామంది చాలా రకాలుగా బాధలు పడుతున్నారు. మరి వీళ్ళందరికీ కూడా భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి బెనిఫిట్ ప్లేస్ అని ఒక చక్కటి ఆయుర్వేద కేంద్రం మన గద్వాల్లో అంబేద్కర్ చౌక్లో చాలా ఫేమస్ సెంటర్ అయినటువంటి అంబేద్కర్ చౌక్ వెనుక భాగంలో మనము ఓపెన్ చేసుకోవడం జరిగింది. దాన్ని సందర్శించడానికి లెజెండ్స్ చాలామంది వచ్చారు. ఈ బెనిఫిట్స్ వాడుతున్న వారు వారు కూడా దాదాపు ఇక్కడ ఒక ఆరు నెలల నుండి వాడుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వాడకం వల్ల మోకాళ్ళ నొప్పులు అనేటివి లేవు, మొదటి పాయింట్. రెండోది వచ్చేసి జీవితకాలంలో పడ్డ సమస్యలన్నీ ఒక సిక్స్ మంత్స్ ఓపికగా మనం వాడడం వల్ల వాళ్లకు తిరిగి మోకాళ్ళల్లో గుజ్జు రావడం జరుగుతుంది. వాళ్ళ లైఫ్ స్టైల్లో మళ్ళీ మోకాళ్ళ నొప్పుని ఎప్పుడు చవి చూడకుండా మంచి ప్రాబ్లం క్లియర్ చేయడానికి ఇచ్చినటువంటి గొప్ప ప్రోడక్ట్. ఇదే కాకుండా చాలామందికి కొంతమందికి నిద్ర రాదు, కొంతమందికి లేనిపోని ఆరో చెప్పుకోలేని అనారోగ్య దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయి. వాళ్ళందరూ ఈ ప్రోడక్ట్ వాడారనుకో వాళ్ళ లైఫ్లో చాలా అద్భుతమైన మిరాకిల్ చూడగలుగుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇదంతా ఒక సైడ్ పక్క పెడితే మన నిత్య జీవితంలో ఉదయం లేస్తే రాత్రి వరకు స్టార్ట్ అయ్యే మొట్టమొదటిది పేస్ట్.
ఇందులో దరిదాపు మనకు కావలసిన పద్నాలుగు పదహైదు రకాల ఆయుర్వేద వనమూలికలు తయారైనటువంటి పేస్టు. ఇది ఎవరు వాడినా కూడా మళ్ళీ మనం జీవితకాలంలో డెంటిస్ట్ దగ్గర పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ మన దగ్గర ఉండడం వల్ల పంటి సమస్య ఏదైనా సరే, పుచ్చుపళ్ళు కానీ, పన్ను వాపు కానీ, చిగురు వాపు కానీ, ఇతరత్ర దంత సమస్యలు ఏదున్నా ఇది వాడడం వల్ల మొత్తం క్లియర్ అవుతాయి. రెండోది, మనం పది మందితో మాట్లాడేటప్పుడు కూడా స్మెల్ వైబ్రేట్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఆయుర్వేదిక్లో చాలా టాపు. ఇది మర్చిపోయి పిల్లలు ఒకవేళ మింగిన, తిన్నా, ఏమైనా చేసినా వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు రావు. రెండోది, కాలిన, దెబ్బలు తగిలిన ఎటువంటి టైంలో ఇన్స్టంట్ మనకు ప్రథమ చికిత్సకు కూడా ఈ ప్రోడక్ట్ ఉపయోగపడుతుంది. కాబట్టి my dear friends, గద్వాల్లో మన మహేష్ గారు the legend, one of the great, once upon a time is a lecturer, కానీ ఇప్పుడు ఒక ఆయుర్వేదిక డాక్టర్గా మారడం మాకు చాలా సంతోషంగా ఉంది. వారి దగ్గర ఈ ప్రోడక్ట్స్ దొరుకుతాయి, మీరు ఖచ్చితంగా కలవండి. ఏ డాక్టర్ అవసరం లేదు. మోకాళ్ళ నొప్పులు ఉన్నాయంటే అతన్ని కలవండి, భుజాల నొప్పులు ఉన్నాయంటే కలవండి. అదే కాకుండా మీరు లోపల పడుతున్న దీర్ఘకాలిక ఎటువంటి సంబంధితమైనటువంటి బాధలను కూడా క్లియర్ చేయడానికి one of the great product అని నేను ఈ సభ ఇది విధంగా చెప్తున్నా. Thank you once again to I'm feel very happy, full excited. Have a nice day.
Jogulamba Gadwal జిల్లా ప్రజలకందరికి కూడా ముందుగా నమస్కారం. ఈరోజు మన గద్వాల జిల్లాలో ఒక అద్భుతమైన రోజు అని చెప్పవచ్చు. ఎందుకంటే మనము చూస్తున్నటువంటి ఆ, మనకు ఊహ ఉన్నప్పటి నుంచి నెట్వర్క్ మార్కెటింగ్లు ఎన్నో చేశాము, కానీ ఓన్లీ మనం లీడర్లను మాత్రమే చూసాము. కానీ ఫర్ the first time చరిత్రలోనే మొట్టమొదటి రోజు ఏంటంటే ఒక కంపెనీ స్థాపించినటువంటి సిఎండి సార్ మన గద్వాల జిల్లాకి రావడము, ప్రతి ఒక్క లీడర్తో కలవడము, అంటే ఎక్కడ కూడా జరగనటువంటి గద్వాల్లో ఎన్నడూ ఇప్పుడు టాప్ మోస్ట్ కంపెనీ చెప్పుకుని పేరు చెప్పుకుంటున్నటువంటి బయట లక్షలు సంపాదించుకున్నటువంటి లీడర్లు కూడా సిఎండి సార్ వాళ్ళని కలవలేని పరిస్థితి. కానీ మన సిఎండి సార్ గద్వాల్ జిల్లాకు రావడము, ప్రతి ఒక్కరితో మాట్లాడడము, హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా మనతో అందరితో మాట్లాడి కలివిడిగా, అదేవిధంగా మన సిఎండి సోని సార్ కావచ్చు, అదేవిధంగా మన సో హ్యాపీ సింగ్ సార్ కావచ్చు, అదేవిధంగా మన రాజన్న సార్, అదేవిధంగా మన సాయి కిరణ్ సార్, రాము సార్, మన రాజన్న గారు, అదేవిధంగా శ్రీనివాసరావు అంకుల్, ఆ, చంద్రశేఖర్ సార్, వీళ్ళంతా కూడా అంటే ఇక్కడ ఏదో ఒక్కరు ఇద్దరు కలిస్తే కాదు, కానీ ఒక యూనిట్ అందరు కూడా కలిస్తేనని చెప్పేసి రిజల్ట్ అనేది చక్కగా వస్తుంది. అంటే ఈ యొక్క గద్వాల జిల్లాలో మేము కూడా భయం భయంగానే స్టార్ట్ చేసాం. కానీ ఎప్పుడైతే మేము సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళామో, ఎవరైనా కానీ కంపెనీ సోనీ ఎండీస్ వాళ్ళ ఇంట్లో అంటే దూరం నుంచి చూస్తాం. కానీ మేము వాళ్ళ ఇంట్లో ఉండి జైపూర్కి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో త్రీ డేస్ మేము ఉన్నాం. ముప్పై మందిమి త్రీ డేస్ వాళ్ళ ఇంట్లో, వాళ్ళ బెడ్రూమ్లో, వాళ్ళ వాష్రూమ్లో అన్నీ కూడా యూజ్ చేసుకొని, వాళ్ళ కిచెన్లో కూడా, వాళ్ళ కిచెన్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా సారు వాడుతున్నాడు. అంటే సార్ యూజ్ కర్రే యూజ్ करने के बाद मेरे को भी క్యా నమ్మకం, విశ్వాసం వచ్చింది. ఎప్పుడైతే మన ఎండి సార్ వాళ్ళు వాడినప్పుడు మేము లైవ్గా చూసి మేము విశ్వాసం పొందాము. అప్పటి నుంచి ఈ యొక్క ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం బయట చూపిస్తున్నటువంటి ఏ బ్రాండ్ కంపెనీ అయినా సరే, ఎవరైనా సరే కనిపెట్టిన వాళ్ళు లేదా తయారు చేసి ప్రమోట్ చేసిన వాళ్ళు ఎవరు కూడా తీసుకోరు. కానీ మన నెట్వర్క్ ఇండస్ట్రీలో, మన బెనిఫిట్ ప్లస్లో, బెని బెనిఫిట్ వెల్నెస్లో సార్ గారు తీసుకుంటూ, అదేవిధంగా అందరూ కూడా తీసుకుంటూ, ఇక్కడ ఉన్న హ్యాపీ సింగ్ సార్ ఇంతకుముందే చెప్పినాడు, వాళ్ళ మిస్సెస్కు కిడ్నీ ప్రాబ్లం ఉండి, కిడ్నీలో స్టోన్ ఉండి, ఈ యొక్క బెనిఫిట్ అడ్వాన్స్ ద్వారా ఈ యొక్క కిడ్నీ స్టోన్ తగ్గించుకొని రెండు మూడు లక్షల ఖర్చును తగ్గించుకొని ఎప్పుడు ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం చిన్న పిల్లలతో సహా బెనిఫిట్ యొక్క కంపెనీలో వాళ్ళు వర్క్ చేస్తూ వారానికి లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు. సార్ చదివినది ఓన్లీ ఫిఫ్త్ క్లాస్, ఐదో తరగతి మాత్రమే. మనం ఎందుకు ఆలోచించకూడదు? కాబట్టి ఈ యొక్క జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యమే కాదు, మనకు ఆదాయం కూడా కావాలి. ఈ యొక్క ఆదాయం కోసం కూడా సోనీ సార్ ప్రతి ఒక్క నిమిషం ప్రతి ఒక్కరికి ఏం కావాలనేది ఆలోచించుకుంటూ ఈ యొక్క సిస్టంలో బైనరీ ప్లాన్ స్టార్ట్ చేసి ఈ యొక్క ఐడి ఇన్కమ్ కావచ్చు, లేదా క్యారీ ఫార్వర్డ్ ఇన్కమ్ కావచ్చు, ఇదంతా కూడా మన బెనిఫిట్ ఫ్యామిలీలో మాత్రమే ఉంది. కాబట్టి ఈ యొక్క ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ యొక్క బెనిఫిట్లో రిజల్ట్స్ వందకి రెండు వందల శాతం ఉన్నాయి. మీరు అందరూ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు రిజల్ట్స్ వచ్చి ఈరోజు ఆఫీస్కి వచ్చి ఈరోజు చెప్పడం, అదేవిధంగా గద్వాల్లోనే మూడు ఆఫీసులు ఓపెన్ చేయడము, ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా, ప్రతి ఒక్కరు కాదు ఈవెన్ నేను కూడా ఈ యొక్క బెనిఫిట్ ప్లస్ వాడము, ఆక్వాబూస్టర్ వాడము, నాభ్యామృతం ఆయిల్ వాడము, పేస్ట్ వాడము, మేము యూజ్ చేస్తూ మేము చూపిస్తూ మేము బిజినెస్ చేస్తున్నాము. మీరు కూడా మాతో పాటు యూజ్ చేయండి, చూపించుకోండి, బిజినెస్ చేయండి, సంపాదించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ యొక్క లాస్ట్గా ఇక్కడ ఇన్ని ఇబ్బందులు పడి కూడా మన జైపూర్ రాజస్థాన్ నుంచి సారు ఎన్నో ఇబ్బందులైనా సరే, అంటే హెల్త్ అక్కడ హెల్త్ మన సిచ్యువేషన్ వేరుంటుంది, ఇక్కడ వెదర్ కండిషన్ వేరుంటుంది, అయినా కూడా అన్నిటికీ ఓర్చుకొని సార్ గారు కావచ్చు, అదేవిధంగా మన సింగ్ సార్ కావచ్చు, వీళ్ళంతా కూడా త్రీ ఫోర్ డేస్ నుంచి నిద్రలు లేవు, టయానికి ఫుడ్ లేదు, అయినా కూడా మా కోసం వచ్చి ఈ యొక్క ఆఫీస్ని, చిన్న ఆఫీస్ అయినా సరే సందర్శించి ఈ యొక్క గద్వాల చరిత్రను అంటే మేము చూపిస్తుంటే సార్ మాకు హిస్టరీ చెప్పేస్తున్నాడు గూగుల్లో చదివేసి ఆ కోట గురించి. అట్లా అంటే అటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ సోనీ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు sir. Thank you, thank you so much. ఈ యొక్క గద్వాల్లో కంపల్సరీ ఈ యొక్క బెనిఫిట్ వెల్నెస్ ఇదే విధంగా ఉండే విధంగా నెక్స్ట్ మీ యొక్క విజిటింగ్ వచ్చేసరికి ప్రతి మండలంలో కూడా ఒక ఆఫీస్ ఓపెన్ చేసే విధంగా చేస్తామని చెప్పేసి మాటిస్తూ ఈ యొక్క వచ్చినటువంటి రాజన్న సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సాయి కిరణ్ సార్కి, అదేవిధంగా రాము సార్కి, వీళ్ళందరూ సారోళ్ళు కాదు కానీ we are one family. इधर हमारा बड़ा बाप, इधर भैया, पूरा फैमिली मिलके इधर बिजनेस कर रहा हूँ। Thank you, thank you so much.
Done.
దండ కాదు, దండ దండ
Sir,
దండ
రెండు కాలు నాలుగు కాలు. Yeah, serious. Thank you sir.
ఇక్కడ ఇక్కడ చూడండి.
Thank you sir.
మళ్ళొకసారి sir
Thank you sir.
Benefit గట్టిగా
చెప్పండి.
సపోర్ట్ కొడతారా? ఏం కొడతారు కొట్టండి.
అప్పుడు కొట్టాలి కదా.
सर हाथ से ही होगा ये।
కేక్ తీసినప్పుడు
Happy birthday. Yeah.
Happy birthday.
Hi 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 benefit का birthday.
Gadwal birthday sir.
Audio audio going out sir. Audio.
No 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 still.
Easy easy.
Sai sir, Ramu sir.
Ramu sir इधर आओ ना, इधर आओ।
దాని శ్రీనాథ్ అంకుల్ అంకుల్ రండి. ఉన్నారు రమణ ఫోటో తీసుకోండి.
వీడియో నడుస్తుంది, వీడియో నడుస్తుంది.
రండి రా సార్, రండి రా సార్, రా సార్.
Motivational speaker.
Gadwal కా యాంకర్.
One series sir.
Photo photo.